అందరికీ శరణార్థి. నేను మీ నర్సయ్య తాతను. ఒక సామాన్య గొర్రెల కాపరిగా నా కట్టు బొట్టు ఈ సాంప్రదాయాన్ని ఒక తెలంగాణ కళాకారుడిగా బతికించుకుంటూ నేను ప్రజల ప్రాణాలను కాపాడే ఒక పాటగాడిగా మీ ముందుకు వస్తూ ఇవాళ ఒక జర్నలిస్టుగా ప్రజల సమస్యల కోసం పోరాడుతూ సమాజ సేవలో నేను కూడా జనాలకు అండదండగా ఉంటున్నా. ఇదంతా మీ అందరికీ ఎరికే. ఈ మధ్యకాలంలో బిగ్ బాస్ అగ్ని పరీక్ష దాకా పోయిన నన్ను ఒక పాటగాడిగా, ఒక రైతు పాట, ఒక తెలుగు భాష పాట గొప్పతనాన్ని పాడి వినిపించి అక్కడ అంటే ఈ పాటతోటి గుంటూరు జిల్లా వేమూరు మండలం చెంచయ్య అనే ఒక మనిషి బతికిండు అని చెప్పడమే, ఆ పాట రాసి ఆ ప్రాణాన్ని బతికించడమే నేను చేసిన పెద్ద పాపం అయింది. ఇంగ్లీషు చదివి తెలుగు మరచిపోకురా, తెలుగు తల్లి కీర్తి జగతికి చాటి చెప్పురా అని ఈ పాట పాడడమే నా తప్పయింది. అసలు ఈ పాట అలా టెలికాస్ట్ కాకుండా కూడా ఎడిటింగ్ చేసిర్రు. మరి ఎందుకు ఈ జడ్జీలు ఈ రకంగా నువ్వు బిగ్ బాస్ హౌస్లో ఒదుగుతావో లేదో అనే డౌట్ ఉంది అనేది వాళ్లకు ఎందుకు అంటే, నాకు ఏమైనా అవకాశం ఇచ్చి, నాకు టాస్క్లు ఇచ్చి, గేములు ఇచ్చి, నీలో ఇంకా ఏమేం ప్రతిభ ఉన్నదని వెలికి తీయకుండా, అడగకుండా, ఏది ఇది చేయకుండా మీరు ఎట్లా నన్ను రిజెక్ట్ చేస్తారు? నిజంగానే నీకు ఇది ఇచ్చినాము, అగో అందుకనే నువ్వు ఇలా నిగ్గలేకపోతున్నావు అనేది ఒక కారణం ఉండాలి కదా. ఏ కారణం లేకుండా అకారణంగా నన్ను రిజెక్ట్ చేయడం అనేది అంటే ఒక తెలంగాణ కళాకారుడు, ఒక సామాన్య గొర్రెల కాపరి స్థాయి నుంచి వచ్చినోడు అంటే ఇక్కడ చులకనగా నన్ను చూసినట్టుగా ఇలా ఆత్మగౌరవం మీద దెబ్బ కొట్టే విధంగా వీళ్ళు చేసిరు అనేది, ప్లాన్ ప్రకారంగా చేసిరు అనేది అర్థమవుతుంది. మరి అక్కడ nagarjuna గారు ఉంటే నిజంగా ఆయన ఆలోచన చేసేవాడేమో అనిపించింది. మరి ఇప్పటికైనా సబ్బండ వర్గాలు సమాజం అంతా అండదండగా ఉంటుందని మనస్ఫూర్తిగా మీ నర్సయ్య తాత కోరుకుంటుండు. శనార్థి.